హాయ్ వ్యూవర్స్, నేను మీ Gana farmer Creations. నేను ఈరోజు షేర్ చేసుకోబోయే టాపిక్ ఏమిటంటే, ప్రతి ఒక్క ఫస్ట్ స్టేజ్లో ఏ మందులు వాడాలో మీకు తెలియచేస్తాను ఫ్రెండ్స్. మీరు పత్తి పంట వేశారా? అయితే పత్తి చిగుళ్ళ కొమ్మలకు ఆకులకు జిగి, అంటే మన పల్లె భాషల్లో జిగి అంటారు ఫ్రెండ్స్. తెల్లదోమ నల్లగుడ్డు ఉందా? అయితే దాని పూర్తి నివారణకు వాడాల్సిన మందులు నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. హిరోటా 250 ml అంటే 250 ml ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎకరాకు 5 ట్యాంకులుగా పనిచేస్తుంది. అసెటిమిఫైడ్ ప్రైమ్ లైఫ్ ఇది 250 mg అంటే 250 గ్రాములు ఉంటుంది. ఈ రెండు మందులను సపరేట్ బకెట్లలో కలుపుకొని ఎకరాకు 5 ట్యాంకుల చొప్పున పిచికారీ చేసుకోవాలి ఫ్రెండ్స్. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే యూజ్ చేసాం ఫ్రెండ్స్. మాకైతే చాలా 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 మంచి రిజల్ట్స్ వచ్చింది. 4 రోజుల్లోనే మనకు చాలా మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ మందు చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. దయచేసి ఒక్కసారి వాడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది దాని ప్రభావం ఎలా ఉంటుందో. Thanks for my watching Gana Farmer Creations videos. Like, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్. రెండవ స్టేజ్లో ఏ మందులు పిచికారి చేయాలో మరొక వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.